హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో నిన్న నేను స్కిల్ టెస్ట్కు సంబంధించి చిన్న రీఫార్మ్ జరిగింది అని చెప్పి నేను నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మీతో షేర్ చేసుకున్నా. దాని కింద మన ఫ్రెండ్స్ వాళ్ళకు ఉండే డౌట్స్ని ఒక 4-5 మెంబర్స్ అనుకుంటా డౌట్స్ కింద కామెంట్ చేశారు, మీ ఫ్రెండ్ని అడిగి కనుక్కొని చెప్పండి సార్ అని చెప్పి. సో నేను దాని గురించి ఖచ్చితంగా వీడియో చేయాలా, డౌట్ క్లియర్ చేయడానికి, ఇన్ఫర్మేషన్ షేర్ చేయడానికే ఈ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన కాబట్టి మ్యాక్సిమం నేను మీకున్న డౌట్స్ ప్రతి ఒక్కటి అతను ప్రతి ఒక్కటి క్లియర్గా చెప్పగలుగుతాడు. సో మీకున్న ప్రతి డౌట్ కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు నా కింద కామెంట్ రూపంలో తెలియజేయడం వల్ల నేను మీరు అడిగినట్టు నేను అతని క్వశ్చన్ అడుగుతా, అతని ఆన్సర్ అన్ని మీకు ఆడియో రూపంలో మీకు నెక్స్ట్ వీడియోలో పెట్టేస్తానండి. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ మీకు కావాలనుకుంటే మాత్రము మన Educational Network అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే కామెంట్ చేయండి, ఖచ్చితంగా మర్చిపోదండి. డౌట్ను కామెంట్ చేయండి, షేర్ చేయండి. మామూలుగా అయితే నేను లైవ్ పెట్టి మీ డౌట్స్ని క్లియర్ చేయాలనుకున్నా, కానీ మన దగ్గర చాలా తక్కువ సబ్స్క్రైబర్సే ఉన్నారండి. సో తక్కువ మందికే రీచ్ అవుతుంది, తక్కువ మందికి నోటిఫికేషన్ వెళ్తుంది. సో పెద్దగా యూజ్ ఉండదు. అదే ఇలా అయితే ప్రతి ఒక్కరు ఒక్కొక్క డౌట్ అడగడం వల్ల మన సబ్స్క్రైబర్స్ కూడా యూజ్ అవుతుంది. ఆ డౌట్ వీళ్ళకి కూడా ఉంటే ఒకవేళ క్లియర్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటాయి. సో అందుకని మీకోసమని నేను ఈ వీడియో పెడుతున్నానండి. నేను మామూలుగా పోస్ట్ రూపంలో పెట్టేవాడిని, కానీ ఇలా పెడితే అందరికి రీచ్ అవుతుంది, చూస్తారని చెప్పి కింద కామెంట్ రూపంలో తెలియజేస్తారని మీకు నేను ఈ విధంగా వీడియో చేసి పెడుతున్నానండి. ఓకే అండి, ఇలాంటి ఇన్ఫర్మేషన్ మీకు కావాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ నేను ఇవ్వడానికి చాలా ట్రై చేస్తున్నానండి. ఓకే అండి, thanks అండి.